నమస్కారం, METRO UDAYAM Newsకు స్వాగతం. గిరిజన ఆశ్రమ పాఠశాలలలో విద్యార్థులకు నాణ్యమైన విద్య, భోజనాన్ని అందిస్తూ వారిని బావిపౌరులుగా తీర్చిదిద్దుతున్నామని ములుగు జిల్లా ఎస్సీ ఎస్టీ తాండ్వాయి మండలంలోని కొడిసెల ప్రభుత్వ గిరిజన ఆశ్రమ పాఠశాల ప్రిన్సిపాల్ ఎస్ రమేష్ అన్నారు. 112 మంది విద్యార్థులకు 11 మంది ఉపాధ్యాయులతో మెరుగైన బోధన అందిస్తూ మెయిన్ చార్ట్ ప్రకారం భోజనాన్ని కూడా అందిస్తున్నామని తెలిపారు. చదువుతో పాటు క్రీడలపై ఆసక్తి కలిగిన 16 మంది విద్యార్థులు జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలలో ఆటలు ఆడి వారి ప్రతిభను కనబరిచి బహుమతులు గెలుచుకున్నారని అన్నారు. డిప్యూటీ వార్డెన్ సుధాకర్ మాట్లాడుతూ విద్యార్థులకు ప్రతిరోజు నాణ్యమైన భోజనాన్ని అందిస్తున్నామని తెలిపారు.
నా పేరు సుధాకరు. నేను ఏహెచ్ఎస్ కొడిశాల పాఠశాల నందు డిప్యూటీ వార్డెన్గా పనిచేస్తున్నాను. ఈ స్కూల్లో ఈ అందరూ కూడా దరిదాపు ఆదివాసీ బిడ్డలే ఉంటారు. వీళ్ళకు సేవ చేయడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మా పాఠశాల నందు ప్రధానోపాధ్యాయులు అయితుంది, ఉపాధ్యాయులు అయితుంది, వీళ్ళందరితోటి కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకొని పాఠశాలను మంచి చక్కగా నడిపించడం జరుగుతున్నది.
కుమార్ రామ్ చరణ్. నేను హెచ్ఎస్ కొడిశాల పాఠశాలలో 10వ తరగతి చదువుతున్నాను. నాకు ఆటలు అంటే చాలా ఇష్టం. నాకు మా సార్లు పీటీ సార్ కానీ, హెచ్ఎం సార్ కానీ, వార్డెన్ సార్ ఇలా ఆటలు ఆడటానికి బాగా ప్రోత్సహిస్తారు. దాంతోపాటు నాకు చదువు అన్నా కానీ చాలా ఇష్టం. నేను చదువుతున్నది హెచ్ఎస్ కొడిశాల ప్రభుత్వ గిరిజన పాఠశాలలో చదువుతున్నాను.
నమస్కారం, నా పేరు ఎస్ రమేష్. ప్రధానోపాధ్యాయులుగా ఆశ్రమ ఉన్నత పాఠశాల కొడిశాలలో పనిచేస్తున్నాను. తాడ్వాయి మండల్, ములుగు జిల్లా. మా యొక్క పాఠశాల పూర్తిగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నది. అంటే ఇక్కడ ఆల్మోస్ట్గా ఎలాంటి రవాణా సౌకర్యం ఉండదు, ఎలాంటి సిగ్నల్ ఉండదు. ఆ పరిస్థితిలో మా పాఠశాలలో మొత్తం కూడా 112 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఇక్కడ 3 నుంచి వెళ్ళి 10వ తరగతి వరకు మా పాఠశాలలో విద్యను బోధించడం జరుగుతుంది. అట్లాగే మేము ఇక్కడ ఎలాంటి లోటుపాట్లు లేకుండా మా యొక్క విద్యా వ్యవస్థ నడిపించుకుంటున్నాము. దానికి మా యొక్క ఐటీడీఏ ఆఫీసర్లు అందరూ కూడా ఎంత చక్కగా సహకారం అందిస్తూ పిల్లలకు కావాల్సినటువంటి భోజనం కావచ్చు, తర్వాత హాస్టల్ వసతి కావచ్చు, free text books, free note books అన్నీ కూడా చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అట్లాగే మునుముందు కూడా మా యొక్క పాఠశాలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తే ఇటు మేము మంచిగా పాఠశాలని రన్ చేస్తామని కోరుచున్నాం. మా యొక్క పాఠశాలలో 2013వ సంవత్సరం నుంచి వెళ్ళి 2023 వరకు మొత్తం కూడా 11 సంవత్సరాల 10th క్లాసులో 100% రిజల్ట్ తీసుకురావడం జరిగింది. మా పాఠశాల నుంచి వెళ్ళి ఒక 8 మంది విద్యార్థులు నేషనల్ స్థాయిలో స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో సెలెక్ట్ కావడం జరిగింది. అందులో ఒక అబ్బాయి ఢిల్లీ స్పోర్ట్స్ స్కూల్లో కూడా జాయిన్ కావడం జరిగింది.
పాఠశాలలో బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయులు మరియు ఆ విద్యార్థులకు చక్కటి భోజనం అందిస్తున్న వార్డెన్ గారు కూడా పిల్లలకి ఎప్పటికీ వెంట ఉంటూ, ఉపాధ్యాయులు కూడా మంచి క్రమశిక్షణతో టైం పంక్చువాలిటీ పాటిస్తూ నిత్యం మంచి చక్కగా విద్యను బోధిస్తున్నారు. కావున వీళ్ళకు కూడా మా పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మాకు గవర్నమెంట్ కనుక పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తే ఈ ఏజెన్సీ ప్రాంతం ఉన్నటువంటి ఆదివాసీ విద్యార్థులకు మంచి బంగారు భవిష్యత్తును అందిస్తున్నాం, అందించాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి మాకు మంచి ప్రోత్సాహం ఇవ్వగలరని కోరుతున్నాం. అట్లాగే ఈ పాఠశాల 1976లో ప్రారంభించబడింది. అప్పటి నుంచి దరిదాపుగా ఆల్ డిపార్ట్మెంట్లో ఒక 70 నుంచి 80 మంది ఉద్యోగస్తులు కూడా కలరు. ఇది కావున ఇక్కడ గిరిజన విద్యార్థులకు మంచి విద్యను అందించాలంటే ప్రతి ఒక్కరు, గవర్నమెంట్ కావచ్చు, మా ఆఫీసర్లు కావచ్చు, మాకు సహకరిస్తే ఇక్కడ ఉన్నటువంటి గిరిజన బిడ్డలకు ఒక నాణ్యమైన విద్యను అందించడానికి మేము ప్రయత్నం చేస్తాము.